నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ పైన ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయి? మా వ్యూవర్స్ పర్సన్స్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయి మా వ్యూవర్స్ పైన? చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ పర్సన్స్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ మా వ్యూవర్స్ పైన ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, మనము ఏది రోజు ఒక లలిత సహస్రనామం అనుకున్నాం కదండి. ఈరోజు ఒక నామం తీసుకుందాము. అదేంటంటే ఓం ఐం హ్రీం శ్రీం మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణ్యై నమః అనేటువంటి నామాన్ని తీసుకుందామండి. కల్పాంతపు ప్రళయములో సృష్టిని తనలో విలీనము చేస్తూ ఈశ్వరుని మహాతాండవమునకు సాక్షి మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని. అఖండ పరశుమూర్తి అయిన పరమేశ్వరుడు చేయు మహాతాండవ నృత్యమునకు ధనురార్పణములను ధరించిన జగదీశ్వరి నిలిచి వీక్షించును ఏకైక సాక్షిగా. 100 వత్సరముల ఆయుర్దాయము బ్రహ్మదేవునకు తీరిపోయినప్పుడు సంభవించును మహాప్రళయ కాలము. ఈశ్వరుని తాండవమునకదే ప్రారంభము. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనము మీ పర్సన్స్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ పైన ఎలా ఉన్నాయో తీద్దామండి, చూద్దామండి. ఇది timeless reading, general reading and ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూసుకోవచ్చు. మీకు కొంచెం కరెక్ట్ అనిపిస్తే రీడింగ్ తీసుకోవచ్చండి.
నెంబర్ ఉంటుంది కదా, కాల్ మెసేజ్ చేయండి అండి. మెసేజ్ చేస్తే నేను ఫ్రీ ఉన్నప్పుడు మీకు కంపల్సరీ రెస్పాండ్ అవుతాను. అప్పుడు మీకు రేపు ఆఫ్టర్ నుంచి, అంటే ప్రతిరోజు ఆఫ్టర్నూన్ నుంచి చేస్తానండి నేను. అంటే ఈరోజు కొంచెం బిజీ ఉంటాను కనుక రేపు అన్నాను. పర్లేదు, ఒకవేళ టైం సెట్ అయితే చూస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The World, Seven of Swords, Page of Swords, two వచ్చినాయి. Queen of Cups and Four of Pentacles, Eight of Cups, Wheel of Fortune. Okay అండి, thank you so much. Two of Wands, Three of Cups, two, Nine of Swords, Ten of Swords, Nine of Pentacles, Eight of Pentacles. Okay అండి, ఇది King of Cups. Okay, thank you అండి, thank you so much అండి. ఇప్పుడు మనం రీడింగ్లోకి వెళ్దామండి. ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే వచ్చిందంటే మీకు ఏమున్నా తొలగిపోతాయి. అయితే మీ పర్సన్స్ మీ గురించి ఏదో, మీ పర్సన్స్కి అన్హెల్తీ ఇష్యూస్ కూడా ఉన్నాయండి. మీ పర్సన్స్కి తను ఏదో బర్డన్గా బాగా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో బాగా ఉన్నట్లుంది. మరి అనారోగ్యంతో ఉన్నట్లున్నారండి. వాళ్ళు ఎవరి గురించి బాగా ఆలోచించి ఆలోచించి, లేకుంటే వర్క్ బిజీ ఎక్కువయ్యి చెప్పి ఎక్కువయ్యి వాళ్ళు చాలా మీ గురించి పెయిన్ఫుల్గా ఉండి కూడా సరిగా తినక, నిద్ర లేక, బాడీ పెయిన్స్తో అనారోగ్యంకి గురి కావడం అయితే జరిగిందండి. ఇది మీ పైన కదా, మీ గురించి ఇలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారండి తను. ఇంకో ఇలాంటి భారంగా కత్తులు మోస్తూ జీవిస్తున్నట్లు ఇలాంటి భారంగా ఉన్నారండి వాళ్ళు. మిమ్మల్ని అయితే మీరు బాగా ఇష్టం కనుక ఏం చేస్తున్నారు, ఎప్పుడు చేస్తున్నారు, మీరు కానీ మీ పర్సన్ గురించి మా పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అని మీరు ఎలా చూస్తున్నారో వాళ్ళు కూడా మీ గురించి అలానే చూస్తున్నారు. 24x7 మీ ఫ్రెండ్స్ ద్వారా, వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా, మీ పక్కింటి వాళ్ళ ద్వారా, వాళ్ళ పక్కింటి ఆఫీస్లో వర్క్ చేస్తున్న ప్లేస్లో కానీ, మీరు ఫోన్లో అయితే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఎట్లా ఉన్నారు, అది ఇది అంటే మీరు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, ఆఫ్లైన్లోకి ఎప్పుడు వెళ్తుండ్రు, ఏం పోస్ట్ చేస్తుండ్రు, ఏం స్టేటస్లో అట్లా చూస్తూ ఉన్నారండి వాళ్ళైతే మిమ్మల్ని. మీకు తెలియకుండా వాళ్ళు 24x7 observe చేస్తూనే ఉన్నారండి. వాళ్ళు మీ వేరే వాళ్ళ లైఫ్లోకి మీ నుంచి కాదని చెప్పేసి వాళ్ళైతే వేరే లైఫ్లోకి వేరే వెళ్ళారు. కానీ ఇప్పుడు దూరం కాన ఉంటే వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. అక్కడ ఏదైతే ఉందని వెళ్ళారో అక్కడ ఏం లేదు. మీ దగ్గర ఉన్నంత అటువంటి గౌరవ మర్యాదలు కానీ ప్రేమ అభిమానాలు కానీ అక్కడ ఏవి లేవు. మళ్ళీ మీ దగ్గరికి రావాలనే ఆలోచనలు వాళ్ళకి ఉన్నాయి. తిరిగి ప్రయాణం కూడా అవుతున్నారు. అయితే ఇప్పుడు ఏమైంది, తను ఇప్పుడు పోయిన చోటల్లా ఇలాంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి వెళ్ళినా అక్కడ ఏం లేక మళ్ళీ తన వర్షంలో అక్కడ మీకేం చెప్పలేక వాళ్ళకేమీ అడగలేక నిలదీసి వాళ్ళ వర్షంలో వాళ్ళ పని ఏదో వాళ్ళు ఎవరికి మీ జోలికి వాళ్ళ జోలికి ఎవరి జోలికి పోకుండా ఇప్పుడు తన తిప్పలు మాత్రం తను ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకుని నా పని నేను చూసుకుందాం ఫస్టు, నేను నా జాబ్ ఏంది, నా పని ఏంది, నా కెరియర్ ఏంది, నేను మనీ ఎట్లా సంపాదించాలి ఇట్లే అనుకొని తన వర్షంలో తనైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నారండి. మీ నుంచి లభించినటువంటి ఇంతకు ముందుకు లభించిన మీరు డబ్బుగానే ఇస్తే, ప్రేమనిస్తే, గౌరవిస్తే, మీరు ఏదైనా హెల్త్ ఇష్యూస్ అప్పుడు హెల్ప్ చేస్తే, మీ హెల్ప్ని, మీ ప్రేమని, మీ ఆప్యాయతని, మీ గౌరవ మర్యాదల్ని తను ఎదురు చూస్తున్నారు. తనకి మళ్ళీ మీ నుంచి కావాలి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మీకోసమై ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇగో ఎదురు చూసి ఎలా వెళ్ళాలా అని చెప్పేసి అవకాశాల గురించి అయితే వెళ్తూ ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీ పర్సన్స్ చాలా దూరంలాగానే ఉంటే మీ దగ్గరికి ఎలాగైనా రావాలి, ఎలా వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి, ఏ కారణంగా వెళ్ళాలి, అంటే ఇట్లా సెలవు పెట్టుకొని వెళ్ళాలా, లేకుంటే ఎట్లయినా మీట్ కావాలి, కనీసం ఫోన్ అయినా చేయాలి, మెసేజ్ అయినా చేయాలి అనేటువంటి థాట్స్ అయితే ఎర్లీ మార్నింగ్ థాట్స్ అయితే మీ పర్సన్స్కి మీ మీద ఉన్నాయండి. అయితే మీ పర్సన్స్ అన్న మనీ మైండెడ్ అవుతుంటారు, లేకుంటే మీరన్నా మనీ మైండెడ్ అని చెప్పేసి మీ పర్సన్స్ మిమ్మల్ని అనుకుంటున్నారు. మీ మీద కదా ఎలాంటి థాట్స్ ఉన్నాయని చెప్పేసి. అయితే మీరు ఒక మనీ మైండెడ్ పర్సన్ అని చెప్పేసి కూడా వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఆలోచించలేండి, మనీ మైండెడ్, మనీ ఉంటేనే కదండి అన్నీ అయ్యేది అనుకుంటే పోయింది ఏం లేదు. Don't worry అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు వాళ్ళు కూడా మీరు ఎప్పుడు మనీ మేకింగ్లో మనీ మైండెడ్ ఒకటి, మీరు ఎప్పుడు మనీ మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తారు, తన మీద ఎక్కువ ఫోకస్ చేయరు అనేది కూడా వాళ్ళకి అర్థమైందండి.
మీరు వాళ్ళని పట్టించుకోవట్లేదు. మనీ ఒకటే ఇంపార్టెంట్. మనీ ఉంటేనే అన్ని ప్రేమలు, గౌరవాలు, మర్యాదలు అన్నీ మనీ ఉంటేనే వస్తాయి అని చెప్పేసి మీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళు బాగా డబ్బు మీద ఫోకస్ పెట్టిండ్రు, నా గురించి అయితే ఏం పట్టించుకుంటలేరు అనేటువంటిది ఆలోచనలు మీ గురించి వాళ్ళు ఎర్లీ మార్నింగ్ చేస్తున్నారండి. మీ దగ్గరకు వస్తే ఇట్లా మీ దగ్గరకు వచ్చి ఇట్లా సెలబ్రేషన్ చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. మీరు ఒక స్టెబిలిటీ పర్సన్, అంటే ఒక స్థిరంగా ఉన్నటువంటి జాబ్ కానీ అండ్ మనీ కానీ, అంటే ఇల్లు, జాబు, ఇట్లా కెరియరు అన్నీ స్థిరంగా ఉన్నటువంటి పర్సన్ మీరని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మీ దగ్గరకు వచ్చి ఏదైనా సెలబ్రేషన్ చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మీరు 10 మందికి హెల్ప్ చేసేటువంటి పర్సన్స్ అని కూడా వాళ్ళు మీ గురించి ఎర్లీ మార్నింగ్ అనుకుంటున్నారు. డబ్బు బాగుంటుంది, తనతోటి డబ్బుకు లోటు ఉండదు, ప్రేమకు లోటు ఉండదు, గౌరవానికి లోటు ఉండదు, ప్రతిదీ తనతోటి నాకు దొరుకుతుంది అని చెప్పేసి మీ పర్సన్స్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అయితే వస్తే అది మీ లైఫ్లో ఇప్పుడు మీరు విడిపోయి ఉన్న వాళ్ళు కలుసుకుంటారు, కలిసి ఉన్న వాళ్ళు విడిపోతారు. కలిసి ఉన్న వాళ్ళంటే ఇప్పుడు మిమ్మల్ని వదిలేసి వేరే పర్సన్స్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఆ పర్సన్స్ నుంచి అక్కడ నుంచి మీకు మంచి టైం స్టార్ట్ అవుతుంది, వాళ్ళకు బ్యాడ్ టైం స్టార్ట్ అవుతుంది. అట్లా తీసుకోవచ్చు అన్నట్లు. వాళ్ళు వాళ్ళు మీ మీ పర్సన్ వాళ్ళతో కలిసి ఉన్నారు కనుక వాళ్ళ నుంచి విడిపోయి మీ దగ్గరకు వస్తారు అన్నట్లు. అట్లా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే మీ లైఫ్లో హ్యాపీ చేంజెస్ అయితే రాబోతున్నాయండి. మీ గురించి చాలా పాజిటివ్గా వాళ్ళు ఆలోచిస్తున్నారు. Thank you అండి, thank you so much. ఇప్పుడు మనం డివైన్ కార్డ్స్ని అడుగుదామండి. ఎప్పుడే కానీ పాజిటివ్లో ఉండాలి, పాజిటివ్లో ఉంటే పాజిటివ్సే జరుగుతాయి. నేను రీడింగ్ ఇచ్చి 25 డేస్ లాగా అయ్యిందండి. కొంతమందికి నాకు రిజల్ట్స్ వచ్చాయని చెప్పేసి ఫోన్ కాల్స్ చేసి చెప్తున్నారండి. నేను చెప్పింది నిజమే, అప్పుడు నమ్మలేరు, తర్వాత తర్వాత అంటే అప్పటి వరకు సంతోషం నీయనికే చెప్పడం కాదండి, లైఫ్ లాంగ్ ఉండాలి కదా అది, అవునా కాదా అనేది. అంటే ఈ టారో రీడింగ్ అంత అబద్ధము ఏదో లే అని అనుకుంటారండి. నేను కూడా నమ్మలేదు, వాళ్ళు చెప్పేంత వరకు అవునా ఇంత కరెక్ట్ జరుగుతుందా అని నేనే అవాక్కయ్యానండి. 2 మెంబర్స్ నాకు మెసేజ్ చేయడము, కాల్ చేయడము, నిజంగా మీరు చెప్పినట్లు జరిగింది అని చెప్పడం జరిగిందండి. నాకైతే ఇంకా ఫుల్ నమ్మకం, అసలు ఇంత బాగా వాళ్ళు సంతోషపడుతుండ్రా అని చెప్పేసి అనుకున్నానండి నేను. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఇక చూడండి, యూనివర్స్ మీకు చెప్పింది సక్సెస్, మీరు తప్పకుండా సక్సెస్ అని చెప్పి చెప్తుంది. అన్లక్కీ పర్సన్గా మీరు ఫీల్ కావద్దు, మీరు లక్కీ పర్సనే అన్నట్లు నో, అలాంటి ఫీల్ కావద్దు. అన్లక్కీ వచ్చిన తర్వాత నో వచ్చింది, మీరు అన్లక్కీ పర్సన్ కావద్దు. నేను చెప్తూనే ఉన్నా, అవే కార్డ్స్ వచ్చినాయండి. Thank you, thank you so much universe. Let go, మీరు అన్లక్కీ పర్సన్ కాదు, ముందుకు వెళ్ళండి అని చెప్పేసి యూనివర్స్ నుంచి ఏది పీస్ఫుల్ రిజల్యూషన్ అంటే మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ సజెషన్స్ అండి మీకు. It's up to you, ముందుకు వెళ్ళండి, తప్పకుండా సక్సెస్ వస్తుంది. ఇంకా సక్సెస్ చూపించింది. నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో, ఫ్యూ వీక్స్లో మీకు అంతా మంచి జరుగుతుందని చెప్పేసి చెప్తుందండి. Thank you అండి, thank you so much. Subscribe చేసిన వాళ్ళకి అండ్ చేయబోతున్న వాళ్ళకి, లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉండాలని అని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. మీరు పాజిటివ్ అఫర్మేషన్ ఒకటి తీసుకోవాలంటే మీ పర్సన్స్ గురించి ఈ వీడియో చూస్తున్నారు కదా, ఎప్పుడు మా పర్సన్ నా గురించి పాజిటివ్, నేను నా పర్సన్ కలిసి హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞత అని పదే పదే అనుకుంటే మీ పర్సన్ మీకు తొందరగా మీ పర్సన్ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతాయండి. Thank you అండి, thank you so much అండి.